భారతదేశం ఎప్పుడు డైనమిక్ గా ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఒక నేత సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోగలరో, దానికి ప్రజలు ఎప్పుడు సహకరిస్తారో అప్పుడే ఆ దేశం ముందుకెళ్ళగలుగుతుంది. ఈరోజు డిజిటల్ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ గురించి మనం ఒకటి రెండు సార్లు మాట్లాడుతున్నాం. ఇది భారతదేశ ప్రభుత్వం దాన్ని యూపీఐని ఇంప్లిమెంట్ చేయలేదు అనుకోండి ఇప్పటి వరకు, అప్పుడు ఏమయ్యేది? ఇంకా రెండు వేల పద్నాలుగు ముందు చేయలేదు కదా. మరి ఈ రోజు మరి గట్టిగా అమలు చేసి కరోనా సమయంలో కూడా అది అమలు చేస్తున్నప్పుడు కూడా ప్రతిపక్షాలు ఈ దేశంలో ఏమన్నారు? ఆ ఎవరు కొడితే పచారీ బండోడికి ఏం తెలుసుద్ది, ఎలాగ డిజిటల్ పేమెంట్ ఎలా తెలుసుద్ది, ఇంటికి ఇంటికి వచ్చే కూరగాయలు అమ్మేవాడికి ఎలా తెలుసుద్ది, అది చేయాలని, ఇవన్నీ భారతదేశంలో అవ్వదు అన్నారు కదా. పెద్ద పెద్ద అప్పుడు ఆర్థిక మంత్రులు పార్లమెంట్ లో చెప్పిన మాటలు ఇది. ఇది అవ్వదు, ఇది ఎలా చేస్తా, చేయట్లేదు. మరి ఈ రోజు దాన్ని మరి గొప్పగా మాట్లాడుకుంటున్నాం. మరి ఏ కన్విక్షన్ తో అయితే, ఏ నమ్మకంతో అయితే అది ముందుకు తీసుకెళ్లారు నరేంద్ర మోడీ గారు, దాన్ని మెచ్చుకోవాలి కదా. అలాగే నేను అనేది ఏంటంటే అనేకమైన ఛాలెంజెస్ వస్తాయి, బట్ ఏ ఆ సమయంలో సరైన నిర్ణయం తీసుకున్నారా లేదా? ఈరోజు ధరలు, పెట్రోల్ ధరలు ఓకే తగ్గింది రెండు వేల పద్నాలుగు ముందు, బట్ ఈ రోజు ప్రపంచంలో చూడండి, ఏ దేశంకి వెళ్ళినా సరే రెండు రెట్లు మూడు రెట్లు పెరిగిపోయినాయి ఫ్యూల్ రేట్స్. అమెరికాకి వెళ్ళండి, లేదా యూకేకి వెళ్ళండి, మరి భారతదేశంలో పెరగలేదు. Because of global conflicts వలన, యుక్రెయిన్ యుద్ధాలు వీటి వలన, ఇరాక్ వలన అన్ని ఆ దేశాలన్నీ యూరోప్ దేశాలన్నీ బాధపడుతున్నాయి. మరి మన దేశం ఎందుకు పెరగలేదు? మన నాయకత్వం బలం అది. ఏ రకమైన మన ఆర్థిక విధానం తీసుకున్నాం, ఏ రకంగా మనం తక్కువగా రే తెచ్చుకునే విధంగా రష్యాతో మాట్లాడుకొని తక్కువ రేటుకి తెచ్చుకున్నాం. సో ఇదనమాట, ఇటువంటి నిర్ణయాలన్నీ తీసుకెళ్ తీసుకెళ్లి ఒక సమర్థవంతమైన లీడర్షిప్ మనకు ఉంది కాబట్టి ఇది సాధ్యం అవుతుంది. అంతేకాని ఇదేదో ఫ్లూక్ గా అయిపోయింది అయిపోయింది కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వ్యవసాయ రంగం ఉంది సార్ మేడం, తప్పనిసరిగా వ్యవసాయ రంగంలో అనేకమైన విప్లవాత్మక మార్పులు తీసుకురావాలి. దానికి రైతాంగం కూడా సహకరించాలి. ఈరోజు రైతాంగానికి సంబంధించి ఫామ్ లాస్ చట్టాలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చారు. మరి దాని మీద ఉద్యమించి అది తీసేంత వరకు ఊరుకోలేదు. అది కనుక ఇంప్లిమెంట్ అయ్యి ఉంటే నిజంగా అది ఆ రైతాంగానికి కూడా ఉపయోగపడేది, సంస్కృ మండీల నుంచి పై వరకు సంస్కరించబడేది. మరి ఉపయోగించే పరిస్థితి ఏర్పడింది. అది ఇంకా అది కనుక అమలు అయ్యి ఉంటే ఇంకా అద్భుతంగా ఇప్పటికీ థర్డ్ ప్లేస్కి వచ్చి ఉండే వాళ్ళమేమో. అసలు మార్పుని స్వాగతించకుండా పోనీ ఏదైనా చిన్న చిన్న మార్పులు చేయాలి, ఇది వద్దు అది కావాలి అన్నా ఓకే, అది మొత్తాన్ని తీయించేసే విధంగా చేయడం జరిగింది కదా. ఇప్పుడు మౌలిక వసతుల మీద ఇన్వెస్ట్మెంట్, ఇప్పుడు తప్పనిసరి ఒక రూపాయి కనుక మౌలిక వసతుల మీద మనం ఇన్వెస్ట్ చేస్తే లాంగ్ రన్ లో మూడు రూపాయలు తీస్తారు. మరి ఆ విషయం, ఆ సూత్రం ఇన్ని సంవత్సరాలు ఏ ప్రభుత్వానికి తెలియలేదా? ఈ ప్రభుత్వాన్ని ఎందుకు చేశారు? ఈ రోజు మనం ఈ పదకొండు సంవత్సరాల్లో ఎన్ని జాతీయ రహదారులు నాలుగు వరుసలు, ఆరు వరుసలు, ఎనిమిది వరుసలు చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. మరి అంతకుముందు ఎందుకు అవ్వలేదు? ఈ రోజు ఏ రకంగా ఇన్వెస్ట్మెంట్, స్మార్ట్ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్నారు? రైల్వేస్ విద్యుదీకరణ హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది ఇప్పుడు దేశంలో. మరి గతంలో రెండు వేల పద్నాలుగు ముందు ఎందుకు సాధ్యం కాదు? దీనివల్ల ఏమైంది? మన లాజిస్టిక్ కాస్ట్ తగ్గింది. ఇంకా తగ్గించాలి సోని గారు. మనం ఇంకా బిజినెస్ బాగా చేయాలంటే ఈ రోజు logistic cost eight to sixteen thirteen percent ఉంటుంది. మరి ప్రపంచవ్యాప్తంగా అది ఫోర్ టు సెవెన్ పర్సెంట్.
మనం ఇంకా చేయాలి. మరి పోర్ట్ పోర్ట్ ని రోడ్స్ లింకప్ స్వతంత్ర భారతదేశం ఇప్పుడు వరకు చేయలేదు. అలాంటిది ఈ రోజు అన్ని పోర్టులు లింకప్ చేస్తున్నాము. మన సోలార్ సోలార్ ఏ సూర్యరశ్మి అప్పుడే ఉంది, ఇప్పుడు లేదా? సూర్యరశ్మి చేసుకున్నాం. నేనేది ఏంటంటే అనేకమైన రిఫార్మ్స్ చేస్తున్నాము, ఇంకా చెయ్యాలి కూడా. అలాగే ప్రజలు కూడా మనకు సహకరించాలి, సహకరిస్తారు, పూర్తిస్థాయి నమ్మకం ఉంది. ఇలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మరి ఎయిర్పోర్ట్లు వన్ ఫిఫ్టీ ఎయిర్పోర్ట్స్ అయినాయి. స్వతంత్ర భారతదేశంలో డెబ్బై ఐదే ఉంటే రెండు వేల పద్నాలుగుకి ఇప్పుడు ఈ రోజు నూట యాభై ఎలా అయినాయి? మీ ప్రభుత్వం యొక్క లాంగ్ విజనే కదా, దూరదృష్టి దూరదృష్టి అవినీతి రహితంగా పనిచేస్తూ అభివృద్ధి దిశగా తీసుకుపోతూ ఏ రకంగా నూట నలభై కోట్ల ప్రజల్ని వారితో పాటు ముందుకు తీసుకెళ్తున్న తీర్మానం ఈ రోజు మనకి నాలుగో అతిపెద్ద ఆర్థిక శక్తిగా అవతరించారు. బట్ ఇక్కడ అయిపోయిందా అంటే no, it is a journey, development is a journey, it is not dead end. ఇంకా చేయాలి. మనకి రెండు వేల నలభై ఐదు కల్లా సంపూర్ణ వికసిత భారతదేశం లక్ష్యంగా మనం ముందుకు వెళ్తున్నాం. బట్ ఈ మైల్ స్టోన్ కూడా మనం ఎప్రిషియేట్ చేయాలి. ఎప్రిషియేట్ చేసుకొని సుదీర్ఘ లక్ష్యాలు ఉన్నాయి. ఆ లక్ష్య సాధనకి నూట నలభై కోట్ల ప్రజలందరూ ఒక అడుగు ముందేసుకుని ఒక అడుగు ముందుకంటే నూట నలభై అడుగులు పడతాయి. ఆ రకంగా వడివడిగా అడుగులు వేసుకుంటూ వెళ్ళి ఆ రకంగా మన గ్రామీణ స్థాయి నుంచి పై స్థాయి వరకు అన్ని విధాలుగా వ్యవసాయంతో పాటు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుకుంటా అందరూ సుప సుసంపన్నంగా ఉండే విధంగా, రైతు కూడా చక్కగా హ్యాపీగా ఉండే విధంగా మనం చేయవలసిన అవసరం ఉంది. ఆ రకంగా నీటిపారుదల ప్రాజెక్ట్స్ ఉన్నాయండి, అవి కూడా మనం సెట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రైతుకి మన త్రాగడానికి నీరు కావాలి, అలాగే రైతు పంటకి నీరు కావాలి. ఇటువంటి సమస్యలు దేశవ్యాప్తంగా కూడా ఉన్నాయి. అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సహకరించి వాళ్ళ సహకారం తీసుకుంటూ ముందుకు తీసుకువెళ్ళి అనేకమైన మార్పులు చేసుకోవడం. ఈ రోజు మన ఈ మార్పుల కారణంగా ఈ రోజు ఈ స్థాయికి వచ్చాం. ఇది రెండు వేల పద్నాలుగు ముందు ఫ్రాజైల్ ఫైవ్ లో ఉన్నాం, అతి బలహీనమైనటువంటి ఆర్థిక శక్తిలో టాప్ ఫైవ్ లో వన్ ఉన్నాం. ఈ రోజు అలా కాదు, అతి బలిష్టమైనటువంటి టాప్ ఫైవ్ లో ఉన్నాం. సో దీంతో ఇక్కడతో అయిపోయింది, నా పని అయిపోయింది అని ఎవరు అనుకోవట్లేదు, అనుకోకూడదు కూడా. నరేంద్ర మోడీ గారు అసలు అనుకోరు. ఆయన మనం ఈ రోజు ఆలోచిస్తే ఆయన పదేళ్ల ముందుకు ఆలోచిస్తారు. సో ఆ రకంగా అందరూ కలిసికట్టుగా పనిచేద్దామండి. భారతదేశాన్ని ప్రపంచంలో నెంబర్ వన్ దేశంగా, అన్ని రంగాలు అభివృద్ధి చెందిన దేశంగా, ప్రతి వ్యక్తి ఆనందంగా ఉండే విధంగా ఆ రకంగా అందరూ కలిసికట్టుగా పనిచేస్తారు. ఇది ఒక శుభ పరిణామం. ఈ యొక్క మైల్ స్టోన్ ని అందరూ ఆశీర్వదించాలి, ఆనందపడాలి. అలాగే అదే రకమైన హుషారుగా ఉత్సాహంగా దీన్ని తీసుకుని ముందుకెళ్ళాలని నేనైతే కోరుతున్నాను.